ఆంధ్రప్రదేశ్లో సోషల్ మీడియాకి సంబంధించి ఇప్పుడు ఏదో ఒక ట్రెండ్ లాగా పోస్టులు, కమెంట్లు, మీమ్స్, షార్ట్స్ ఫుల్గా దర్శనమిస్తూ ఉన్నాయి. ఏంటనుకున్నారు? ముప్పై వేల రూపాయలకు ఒక స్కార్పియో అట. యాక్చువల్గా నేను చూడాలి, నాకు ఫస్ట్ ఇవన్నీ ఏంటి అని అర్థం కాలేదు. ముప్పై వేల రూపాయల స్కార్పియో అంటున్నారు, పోస్టులు ఏంటివి మీమ్స్ అంతా అని. తర్వాత మంత్రి నారా లోకేష్ గారు అసెంబ్లీలో మాట్లాడిన ఆ వీడియో పెట్టి చూసిన తర్వాత ఓహో ముప్పై వేల రూపాయలకు స్కార్పియో అనే ట్రెండింగ్ ఇదా అని చెప్పి అనిపించింది. యాక్చువల్గా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో కూటమి చాలా చాలా హామీలు ఇచ్చి ప్రజలకు అధికారంలోకి వచ్చారు. అందులో ప్రధానమైనవి అమ్మఒడి, రైతు భరోసా, పదిహేను వందల రూపాయలు మహిళకు, అమ్మఒడి ఎంతమంది పిల్లలుంటే అంతమందికి, ఇవన్నీ ఖచ్చితంగా ఇమ్మీడియట్గా ఇవ్వాల్సినవి. ఇంకా ఉచిత బస్సు రకరకాలు ఉన్నాయి. పవన్ కళ్యాణ్ గారివి షణ్ముఖ వ్యూహంలో ప్రతి నియోజకవర్గంలో ఐదు వందల మందికి పది లక్షల రూపాయలు ఇచ్చి కంపెనీస్ పెట్టించడం వాళ్ళ ఉపాధి కోసం అని చాలా ఉన్నాయి కీలకమైనవన్నీ. అయితే అందులో మరీ ప్రధానమైనవి ఇప్పుడు అమ్మకు అమ్మఒడి ఇవ్వాలి, వాళ్ళ తల్లికి వందనం అని పేరు పెట్టిస్తామంటున్నారు. టైం ఉంది, అయిపోయింది, ఇప్పుడు ఇవ్వాలి. రైతు భరోసా ఇవ్వాలి, కానీ ఇప్పటికిప్పుడు ఇచ్చే పరిస్థితి లేదు. ఎందుకు ఇవ్వట్లేదు అని జనాల నుంచి అడగకుండా ఉండాలి అంటే ప్రభుత్వం వాళ్ళ వ్యూ పాయింట్లో ఒక కన్వీనియంట్ ఆన్సర్ కావాలి వాళ్ళ వ్యూ పాయింట్లో. అందుకని చెప్పి నారా లోకేష్ గారు ఏమన్నారు, తల్లికి వందనం ఇస్తాము, మిగిలినవి ఇస్తాం, మిగిలిన సంక్షేమ పథకాలు కూడా. అయితే ఇదంతా కూడా స్టడీ చేయాలట, ఇదంతా స్టడీ చేయాలట, దీనికి టైం పడుతుందట. ఏం స్టడీ చేయాలట? ఇంతకుముందు ప్రభుత్వంలో అట కొందరికి తెల్ల రేషన్ కార్డుపై సంక్షేమ పథకాలు అందలేదట. సంక్షేమ పథకాలు పోయిన వాళ్ళు ఎవరట అంటే తెల్ల రేషన్ కార్డు పోయిన వాళ్ళు. వాళ్ళు అంటున్నారు మాతోటి ముప్పై వేలు నలభై వేలు పెట్టి ఒక ఫోర్త్ హ్యాండ్లో స్కార్పియో కొనుక్కున్నాం, ఫోర్ వీలర్, ఒక ఫోర్ వీలర్ స్కార్పియో ఫోర్త్ హ్యాండ్లో ముప్పై వేలు నలభై వేలు పెట్టి కొనుక్కున్నాము, దానికే తెల్ల రేషన్ కార్డు తీసేశారు. అంటే ఇంతకుముందు నిబంధన ఉంది, ఇప్పుడు వీళ్ళు వీళ్ళు ఇవ్వమానండి, ఫోర్ నాలుగు ఫోర్ వీలర్ ఉన్న వాళ్ళకని వీళ్ళు రేషన్ కార్డు ఇచ్చి సంక్షేమ పథకాలు ఇవ్వమని చెప్పండి చూద్దాం. ఇవ్వలేరు, ఏదో టైం బే. ఇంతకుముందు ప్రభుత్వంలో ఫోర్త్ హ్యాండిల్లో ఫోర్త్ వీలర్ నలభై ముప్పై వేలు నలభై వేలు పెట్టి స్కార్పియో కొనుక్కుంటే తెల్ల రేషన్ కార్డు తీసేసి సంక్షేమ పథకాలు తీసేసామని చెప్పారట.
అందుకని చెప్పి ఇవన్నీ స్టడీ చేయాల్సిన అవసరం ఉందట, నిబంధనలు మళ్ళీ సెట్ చేయాల్సిన అవసరం ఉందట, అందుకని టైం పడుతుంది అంటున్నారు. అంటే వీళ్ళ టైంని పొడిగించుకోవడం కోసం, అంటే ఈ సంవత్సరం ఇవ్వకుండా ఎగ్గొట్టడం కోసం, అంతే కదా. మరి ఆల్రెడీ లిస్టులు ఉన్నాయి, ఇచ్చేసుకుంటూ వెళ్ళండి. ఇంతకుముందు ఎవరు కంప్లైంట్ చేయలేదు కదా మాకు రాలేదు మాకు రాలేదు అని. మీరు ఇంకా ఫోర్ వీలర్ ఉన్న వాళ్ళు కూడా ఇచ్చే ఆలోచన చేస్తున్నాం అంటున్నారు కదా, సంతోషం చేయండి మరి. అంటే ఆ లెక్కన ఇప్పుడున్న సంక్షేమ పథకాల లబ్ధిదారులు చాలామంది పెరుగుతారు, మరి వాళ్ళందరికీ ఇస్తారా? సరే ఇవ్వనియండి చూద్దాం. మరి ఇప్పుడు ఎందుకు ఇవ్వట్లేదంటే అదిగో వీళ్ళేదో స్టడీ చేయాలట. ఏం స్టడీ చేస్తారట? ముప్పై వేలు పెట్టి స్కార్పియోలు ఎవరు కొన్నారో ఆ లిస్ట్ అంతా రెడీ చేసి వాళ్ళకు తెల్ల రేషన్ కార్డులు ఇచ్చి సంక్షేమం ఇస్తారట. సరే ఇప్పుడు ఉన్న వాళ్ళకైతే ఇవ్వండి. జగన్మోహన్ రెడ్డి గారు ఎవరికైనా సంవత్సరంలో రెండు సార్లు సంక్షేమ పథకాలు రాని వాళ్ళకి ఏదైనా కారణాల చేత రాకపోతే వాళ్ళని మళ్ళీ రీఅప్లై చేసుకోమని చెప్పి సంక్షేమ పథకాలు ఇస్తూ ఉండే. సంవత్సరంలో రెండు సార్లు అట్లా చేస్తూ ఉండే ప్రతి ఆరు నెలలకు ఒకసారి. మీరు ఆ పని చేయండి, ఇప్పుడు ఉన్నవి సంక్షేమ పథకాలు ఇచ్చేయండి, ఇప్పుడున్న దాని ప్రకారం ఇచ్చేయండి. తర్వాత అదిగో ముప్పై వేలు పెట్టి స్కార్పియో కొన్న వాళ్ళకి తెల్ల రేషన్ కార్డు తీసేసింటే వాళ్ళకి మళ్ళీ తెల్ల రేషన్ కార్డు ఇచ్చేసి ఇంకోసారి ఇవ్వండి, మళ్ళీ ఇవ్వండి. ఏమైంది? ఇప్పుడు చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారు కదా అమ్మ ఒడి కోసం, రైతు భరోసా కోసం. మరి వాళ్ళకైతే ఇవ్వండి ఇప్పుడు. తర్వాత మళ్ళీ స్టడీ చేసిన తర్వాత మిగిలిపోయిన వాళ్ళకి ఇవ్వండి, మంచిదే కదా. ఈ పని చేయొచ్చు కదా సార్ నారా లోకేష్ గారు. ఏమో మరి. సరే ముప్పై వేలకు స్కార్పియో ఏడొస్తాయి దొరికితే చాలామంది కొనుక్కుంటారు కదా.